మీకెంత ధైర్యం? యుద్ధంలో ఇజ్రాయెల్కు సాయపడేందుకు మైక్రోసాఫ్ట్ క్లౌడ్, ఏఐ టెక్నాలజీలను దుర్వినియోగం చేస్తారా? పాలస్తీనియన్ల రక్తంతో సంబరాలు చేసుకుంటున్నందుకు సిగ్గుపడండి. మైక్రోసాఫ్ట్ అందించిన టెక్నాలజీని ఉపయోగించి ఇజ్రాయెల్ మారణ హోమానికి పాల్పడుతోంది. ఈ మాటలన్నది భారతీయ మూలాలున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ వనియా అగర్వాల్. వాషింగ్టన్లో మైక్రోసాఫ్ట్ ప్రధాన కార్యాలయంలో గతవారం జరిగిన సంస్థ 50వ వార్షికోత్సవంలో హఠాత్తుగా వేదిక వద్దకొచ్చి అక్కడే ఉన్న సంస్థ తాజా మాజీ సీఈఓలు సత్యనాదెళ్ల, స్టీవ్ బామర్, బిల్ గేట్స్లను ఉద్దేశిస్తూ విమర్శించింది వనియా. యుద్ధంలో గాజాలో 50,000 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారని ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇకనైనా ఇజ్రాయెల్తో కాంట్రాక్ట్ను తెగతెంపులు చేసుకోండని వనియా బిగ్గరగా అరిచింది. దాంతో అక్కడి సిబ్బంది వెంటనే ఆమెను వెనక్కి లాక్కెళ్లారు. సంబంధిత వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. ఘటన తర్వాత వనియా మైక్రోసాఫ్ట్లోని ఏఐ విభాగ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉద్యోగానికి రాజీనామా చేసింది. అజూర్ క్లౌడ్, కృత్రిమ మేధ టెక్నాలజీలను వాడుకునేందుకు ఇజ్రాయెల్ మంత్రిత్వ శాఖ మైక్రోసాఫ్ట్తో దాదాపు 1144 కోట్ల రూపాయల విలువైన కాంట్రాక్ట్ కుదుర్చుకుందని వనియా ఆరోపించింది. సొంత సంస్థపై ఆరోపణలు చేసిన వనియాపై పలువురు నెటిజన్లు విమర్శిస్తూ వ్యంగ్యంగా విమర్శలు చేశారు. ఆమెను పాలస్తీనాకు పంపించండి, హమాస్ వాళ్లు ఈమెను బాగా చూసుకుంటారు, ఈమె నకిలీ హిందువు, ఈమెకు జిహాదీతో పెళ్లి చేయాలి, ఈమెను అమెరికా నుంచి బహిష్కరించి ఇండియాకు పంపేయాలి, ఇండియాకు వద్దు పాలస్తీనాకు పంపాలి, పాలస్తీనాకు పంపేయండి, హమాస్కు మద్దతుగా ఎంచక్క కొత్త సాఫ్ట్వేర్ ఏఐ వ్యూహాలు సిద్ధం చేస్తుంది అంటూ వివిధ రకాలుగా విమర్శించారు.